భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ బస్సు యాత్ర కోసం బస్సులు సిద్ధమవుతున్నాయి. సోమవారం నుంచి ఆయన బస్సు యాత్ర చేపట్టనున్నారు. మిర్యాలగూడ నుంచి ప్రారంభించి వచ్చే నెల పదో తేదీ వరకు కేసీఆర్ బస్సు యాత్ర సాగనుంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించారు. బస్సు యాత్రలో భాగంగా ఉదయం పూట రైతాంగ సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తానన్న ఆయన ఎండిన పంట పొలాలు, ధాన్యం కల్లాల్లో సందర్శిస్తూ రైతులను పరామర్శిస్తూ వారి కష్టనష్టాలను తెలుసుకోనున్నట్లు కేసీఆర్ చెప్పారు. సాయంత్రం పూట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముఖ్యమైన మూడు నుంచి నాలుగు ప్రాంతాలను ఎంపిక చేసుకుని కేసీఆర్ బస్సు యాత్ర కొనసాగనుంది. ముఖ్యమైన కేంద్రాల్లో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయనున్నారు. వచ్చే నెల పదో తేదీన సిద్దిపేటలో కేసీఆర్ బస్సు యాత్ర ముగియనుంది. ముగింపు సందర్భంగా అక్కడ బహిరంగ సభ నిర్వహించే ఆలోచనలో ఉన్నారు. రోడ్ షోలలో పాల్గొనేందుకు బస్సుపై నుంచి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం మూడు వాహనాలను సిద్ధం చేస్తున్నారు. కేసీఆర్ కోసం ఒక బస్సు, ఒక వ్యాన్ వినియోగించనున్నారు. మరో వ్యాన్ను కేటీఆర్, హరీష్ రావు ప్రచారం కోసం వినియోగిస్తారు.